ఎముకలు బలంగా ఉండాలంటే శరీరాన్ని చురుగ్గా ఉంచుకోవాలని ప్రముఖ వైద్యులు, ఎముకల కీళ్ళ వ్యాధుల నిపుణులు డాక్టర్ జీవీఎన్ భూపతి పేర్కొన్నారు. ఆంధ్రప్రదేశ్ గ్రంథాలయ సంఘం విజయనగరం జిల్లా శాఖ అధ్యక్షులు సముద్రాల గురుప్రసాద్ ఆధ్వర్యంలో కాళీఘాట్ కాలనీలో సన్షైన్ ఇంగ్లీష్ మీడియం స్కూల్లో ఏర్పాటు చేసిన ఉచిత వైద్య శిబిరంలో పాల్గొని మాట్లాడుతూ, వాకింగ్, జాగింగ్, స్విమ్మింగ్, రన్నింగ్, మెట్లు ఎక్కడం లాంటివి ఎముకలు బలంగా ఉండేందుకు దోహదపడతాయని, ఈ వ్యాయామాలు ఎముకల కణాల పెరుగుదలకు సహాయపడతాయని పేర్కొన్నారు. ఉచిత వైద్య శిబిరాన్ని 42వ డివిజన్ కార్పొరేటర్ మరియు ఆంధ్రప్రదేశ్ గ్రంథాలయ సంఘం జిల్లా శాఖ ఉపాధ్యక్షురాలు పెన్నింటి కళావతి, సూర్యనారాయణ దంపతులు ప్రారంభించారు. శ్రీ హాస్పిటల్ అధినేత డాక్టర్ భూపతి నేతృత్వంలో జరిగిన ఉచిత వైద్య శిబిరంలో ఉచితంగా పరీక్షలు నిర్వహించడమే కాక ఉచితంగా మందులు కూడా పంపిణీ చేశారు. 2000 రూపాయలు విలువైన ఎముకల సాంద్రత పరీక్షలు కూడా ఉచితంగా నిర్వహించారు. ఈ వైద్య శిబిరాన్ని సుమారు 300 మంది వినియోగించుకున్నారు. ఈ కార్యక్రమంలో పాఠశాల కరస్పాండెంట్లు టి సంధ్య, టి జ్యోతి, పి నీలిమ, ఆసుపత్రి సిబ్బంది చామర్తి సాయి కిషోర్, జమ్ము రాము, ఎం పద్మ, జి బలరామరాజు, వివిధ కంపెనీలకు చెందిన మెడికల్ రిప్రజెంటేటివ్ నూకల సుధీర్, రఘుమండల రామకృష్ణ, డి భాస్కర్రావు, కె రాజేష్ తదితరులు పాల్గొన్నారు. డాక్టర్ భూపతి గారి సౌజన్యంతో ఆంధ్రప్రదేశ్ గ్రంథాలయ సంఘం విజయనగరం జిల్లా శాఖ మరియు సన్షైన్ ఇంగ్లీష్ మీడియం స్కూల్ సంయుక్తంగా ఈరోజు ఇక్కడ ఫ్రీ మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేయడం జరిగింది. దీంట్లోని కేవలం ఉచితంగా చెకప్ చేయడమే కాకుండా మందులు కూడా ఉచితంగా ఇస్తున్నారు. బోన్ స్ట్రెంత్కి సంబంధించి ఒక ప్రత్యేకమైన టెస్ట్ ఏర్పాటు చేశారు. దాన్ని బయట అయితే చేయించుకుంటే సుమారు 3000 రూపాయల దాకా ఖర్చు అవుతుంది. దాన్ని ఉచితంగా ఇక్కడ ఏర్పాటు చేసినందుకు డాక్టర్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ కార్యక్రమాన్ని ఇక్కడ నిర్వహించినందుకు స్కూల్ యాజమాన్యానికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
మా కాళీఘాట్ కాలనీలో స్కూల్ సన్షైన్ స్కూల్లోని ఏది ఇది భూపతిరాజు గారు డాక్టర్ గారు, ఆయన నెంబర్ 1 డాక్టర్ గారు. అటువంటి డాక్టర్ గారు మా వార్డుకి రావడం ముందు అందరికీ మేము డాక్టర్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి. డాక్టర్ గారు ఈరోజు బోన్స్ గురించి సలహాలు, సూచనలు కూడా ఇవ్వడం జరిగింది. డాక్టర్ గారు చెప్పే సూచనలు, సలహాలు పాటిస్తూ మన ఆరోగ్యాన్ని మనం కాపాడుకొని చేయవలసిందిగా కోరుతూ, ఈరోజు ఈ క్యాంపు నిర్వహించుకోవడానికి స్కూల్ అడ్మిట్ ఇవ్వడం కూడా స్కూల్ వారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి. ఎప్పుడూ మనం వెళ్ళి డాక్టర్ గారి కోసం వెయిట్ చేసి, మనం ఎంతో మనీ పే చేసి, టైం వేస్ట్ చేసి, ఎంతో స్పెండ్ చేసి కూర్చొని ఎంతో బాధపడి ఇచ్చేయకుండా ఈరోజు డాక్టర్ గారు మన దగ్గరకు వచ్చి వస్తున్నారు.
కార్యక్రమానికి విచ్చేసిన డాక్టర్ గారికి మా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాము. ఇటువంటి కార్యక్రమాలు మా స్కూల్లో నిర్వహించడం అనేది మాకు చాలా ఆనందదాయకంగా ఉంది. ఎందుకంటే ఇప్పుడున్న రోజుల్లో బోన్ స్ట్రెంత్ అనేది కొంచెం చాలా త్వరగా తగ్గుతుంది. ప్రతి మనిషికి చాలా లో బోన్ స్ట్రెంత్ అనేది ఉంటుంది. ఇటువంటి మంచి కార్యక్రమాలు పెట్టడం అనేది చాలా ఉపయోగకరమైనదని భావిస్తున్నాను.
నేను doctor Bhupathi, orthopaedic surgeon, Sri hospitals. ఈరోజు కాళీఘాట్ కాలనీలోని సన్షైన్ స్కూల్లో మన ఆర్థోపెడిక్ మెడికల్ క్యాంప్ నిర్వహిస్తున్నాము. ఇది స్క్రీనింగ్ క్యాంప్ కింద ఆర్థోపెడిక్ డిజార్డర్స్ ఏమైనా ఉంటే మనం ఈజీగా ఐడెంటిఫై చేసే విధంగా పేషెంట్స్ హాస్పిటల్కి రాకుండా మనం ఇక్కడికి వచ్చి చేయడం జరుగుతున్నది అనమాట. సంబంధించి బోన్ స్ట్రెంత్కి సంబంధించిన స్కాన్ కూడా ఏర్పాటు చేసాం. ఈ స్కాన్ మామూలుగా అయితే 2500 అవుతుంది ఖర్చు. ఇక్కడ మనం ఉచితంగా ఏర్పాటు చేస్తున్నాం అనమాట. ఈ స్కాన్ ద్వారా బోన్ స్ట్రెంత్ తగ్గింది లేదు అనేది మనం త్వరగా అంటే స్టార్టింగ్ స్టేజెస్లో తెలుసుకోవడానికి వీలవుతుంది.
జనరల్గా కూడా బోన్ స్ట్రెంగ్త్ ఎక్కువ ఉండాలి అంటే హెల్దీ ఫుడ్ ఉండాలి అండ్ ప్రాపర్ ఎక్సర్సైజ్ ఉండాలి. ఎక్సెసివ్ స్ట్రెయిన్ అంటే ఒంగోని పనులు కానీ, బరువు పని కానీ ఇవి అవాయిడ్ చేయాల్సి ఉంటుంది. ఎవరికైతే ఆ ఒంగోని పని చేయడం, బరువు పని చేయడం వాళ్ళ ప్రొఫెషన్లోని లేకపోతే ఇంట్లోని ఉంటుందో, దానికి కూడా తగిన జాగ్రత్తలు తీసుకుంటూ చేయవలసి ఉంటుంది. ఆ పనులు చేయడానికి వీలుగా మన శరీరాన్ని, మన జాయింట్ని స్ట్రెంథనింగ్ చేసుకోవాల్సి ఉంటుంది అనమాట. ప్రోటీన్ రిచ్ డైట్ తీసుకొని, ప్రాపర్ ఎక్సర్సైజ్ అవి చేసి, మజిల్ స్ట్రెంథనింగ్ ఎక్సర్సైజ్ అవి చేస్తే అప్పుడు మనం అన్ని పనులు చేసుకునే విధంగా చేసుకోవడానికి వీలవుతుంది. ముఖ్యంగా చిన్నపిల్లలు అప్పటి నుంచి కూడా బోన్ స్ట్రెంగ్త్, జాయింట్ హెల్త్ వీటి మీద అవగాహన ఉండాలి. చిన్నపిల్లలు అప్పటి నుంచి డైట్ అది ప్రాపర్గా తీసుకొని, జంక్ ఫుడ్స్ అవాయిడ్ చేసి, హెల్తీ డైట్ తీసుకొని, exercise, sports, active life maintain చేస్తే అప్పుడు ఏజ్ అయిన తర్వాత త్వరగా బోన్ వీకెనింగ్ అవ్వకుండా బోన్ స్ట్రెంగ్త్ మెయింటైన్ అయ్యే విధంగా చేసుకోవచ్చు. సో ఈ బోన్ హెల్త్ గురించి చిన్నప్పటి నుంచి జాగ్రత్తగా ఉండాలి. పెద్ద అవుతున్న కొద్ది కదా మన వయసు తగినట్టు మనం అలవాట్లను, మన యాక్టివిటీస్ని చేంజ్ చేసుకోవాల్సి ఉంటుంది. దానికి తగినట్టుగా మన బాడీని స్ట్రెంథనింగ్ చేసుకోవాల్సి ఉంటుంది.